భౌతికమైన అవసరత విషయంలో మీతో మాట్లాడబోతున్నాను. ప్రభుకు స్తోత్రం. భౌతికంగా చాలా మంది దేవుని సముఖంలో ప్రార్థన చేశారు. ఇప్పుడు భౌతిక అవసరాల గురించి చెప్తాను. మొదటి వ్యక్తి దేవుని సముఖంలో మనకు ఈయన పేరు యబ్బేజ్. దినవృత్తాంత గ్రంథాల్లో ఈయన మనకు కనబడతాడు. ఈయన గురించి బైబిల్ గ్రంథం మనకు ఏం చెప్తుందో 4వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. దినవృత్తాంతములు, హల్లెలూయా, thank you Jesus Christ. 4వ అధ్యాయము మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనం. అందరూ కలిసి,
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి,
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయ చేసెను. హల్లెలూయా. సో యబ్బేజు దేవుని సముఖంలో ఇప్పుడు వ్యక్తిగతమైన వాటి కొరకు ప్రార్థన చేశాడు. ఇది ఆత్మ సంబంధమైనదా భౌతికమైనదా? ఈయన చేసిన ప్రార్థన ఆత్మ సంబంధమైనదా భౌతికమైనదా? అందరూ మాట్లాడాలి. భౌతికమైనదే. ఇంతకుముందు మనం చూసుకున్నాం, దేవా నేను నీతి కలిగి జీవించినట్టుగా, భక్తి కలిగి జీవించినట్టుగా, పరిశుద్ధత కలిగి జీవించి, యథార్థత కలిగి, ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనదే. ఇప్పుడు నేను చేస్తున్నది భౌతికమైన వ్యక్తిగత అవసరమే, కానీ భౌతికమైనది. భౌతికమైన వాటిని అడిగితే దేవుడు ఇస్తాడా ఇవ్వడు అంటే ఇస్తాడని, నిశ్చయంగా ఇస్తాడు. దానికి రుజువు ఇక్కడ మనకుంది. యబ్బేజు యొక్క తల్లి అతనిని ప్రసవించినప్పుడు ఎంతో వేదన అనుభవించిందట. తన్ని కన్నప్పుడు చాలా వేదన అనుభవించింది. అందుకు ఆ వ్యక్తికి వేదన అని పేరు పెట్టేసింది. తల్లిదండ్రులు వేదన అని పేరు పెట్టేశారు. నిజంగా తల్లిదండ్రులు చెప్పినట్టుగా తన బ్రతుకు వేదనగా మారిపోయింది. అంటే ఆయన ఎదిగిన తర్వాత, పెద్దవాడైన తర్వాత తన స్థితిగతులు వేదనగా మారిపోయింది. అప్పుడు ఆయన దేవుని సముఖంలో మొర పెట్టాడు. కాకపోతే ఈ ప్రార్థన మనం చదువుకున్నట్టుగా చేసిన ప్రార్థన కాదు. హలో, మరలా చెప్తున్నాను, ఈ ప్రార్థన మనము చదువుకున్నట్టుగా చేసిన ప్రార్థన కాదు. మనం ఇప్పుడు చదివేశాం, కానీ ఆయన చేసిన ప్రార్థన ఎలా ఉందో తెలుసా? తన హృదయపు అంతరంగములో నుండి, హృదయం యొక్క భారములో నుండి, హృదయం యొక్క వేదనలో నుండి చేసిన ప్రార్థన ఇది. ప్రభుకి స్తోత్రం. లేఖనం మనకు స్పష్టంగా చెప్తుంది, విరిగి నలిగిన హృదయమును దేవుడు ఏమాత్రము కూడా అలక్ష్యపరచడు, నిర్లక్ష్యము చేయడు. ఈయన దేవుని సముఖములో విరిగి నలిగిన హృదయము కలిగిన వాడై వ్యక్తిగతమైన అవసరత కొరకు ఆయన ప్రార్థన భౌతికమైనదే, కానీ వేదనతో ప్రభు దగ్గర మొరపెట్టాడు. తన్ను తాను తగ్గించుకొని తను పూర్తిగా ఒక విధంగా చెప్పాలంటే నలిగిపోయి ఉంటాడు ఆయన. ప్రభుకు స్తోత్రం. తన సహోదరుల గతి చూస్తున్నప్పుడు, తన యొక్క అన్నదమ్ముల యొక్క స్థితిగతులు చూస్తున్నప్పుడు ఆయనకి ఎంతో బాధ కలిగేది. అన్నదమ్ములందరూ బాగానే ఉన్నారు, వారి ఆర్థిక వ్యవస్థ బాగుంది, వారి యొక్క భౌతిక స్థితిగతులు బాగున్నాయి, వారి కుటుంబ వ్యవస్థలను కూడా బాగున్నాయి. దాన్ని చూస్తున్నప్పుడు వారితో సరిపోల్చుకున్న ప్రతిసారి ఈయనకి బాధే బాధే, వేదనే. అందుకే అతడు దేవుని సముఖంలో వ్యక్తిగతంగా చేసిన ఈ ప్రార్థన మూలముగా ప్రభుకు స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన ప్రార్థన చేశాడు తెలుసా? ఇక్కడ చూడండి, నేను మళ్ళా వాటిని జ్ఞాపకం చేస్తాను. నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. ప్రభుకు స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుడు ఎంతగా ఆయన్ని ఆశీర్వదించాడో మనం చూస్తాం. చాలామంది ప్రభువా నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో తప్పు ఏమి కాదు, బాగుంది. కానీ ఆశీర్వదించి మాత్రం అని ప్రార్థన చేయకూడదు. ఈయన చేసిన ప్రార్థన చూడండి, 4 విషయాలను ప్రార్థన చేశాడు. నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు, రెండోదిగా నా సరిహద్దులను విశాలపరచు, మూడోదిగా నీ చేయి ఆ నిత్యము నాకు తోడుగా ఉండనిమ్మన్నాడు, నాలుగోదిగా ఏ కీడు రాకుండా కీడులో నుండి నన్ను తప్పించు. స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు కూడా ప్రార్థన నేర్పించినప్పుడు ప్రార్థన యొక్క నమూనా ఇచ్చాడు. అక్కడ ఎలాగూ ప్రార్థన చేయాలని యొక్క నమూనా ఇస్తూ అందులో ఒక విషయం మనం చూస్తాం ఏంటంటే, ప్రభువా మమ్మను శోధనలోనికి తేకుండా ప్రతి విధమైన కీడులో నుండి తప్పించుము. స్తోత్రం. ఆశీర్వదించు అని ప్రార్థనలో మాత్రం కాకుండా రెండో ప్రార్థన మనకేముండాలంటే, ప్రభువా కీడు నుండి నన్ను తప్పించు. ఈ ప్రార్థన మనం ప్రతిదినం చేయాలి. మమ్మల్ని శోధనలోనికి తేకుండా ప్రతి విధమైన కీడులో నుండి తప్పించు. ఇంకా దానికి మరో అంశం కూడా జ్ఞాపకం చేస్తాను, వినండి. ప్రభుకి స్తోత్రం చెప్దాం. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళబోతున్న చివరి కాలంలో ఆయన తండ్రి సముఖములో ప్రార్థన చేశాడు. తండ్రి సముఖంలో ప్రార్థన చేస్తే ఏమన్నాడంటే, తండ్రి నీవు నాకు అనుగ్రహించిన వారిని, నీవు నాకు ఇచ్చిన నామమున వీరిని నేను కాపాడి తిని అని ప్రభు సముఖంలో ఆయన తెలియజేశాడు. తండ్రి సముఖంలో ప్రార్థన మొరపెట్టాడు ఆయన. ప్రభుకు స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను మళ్ళీ చెప్తున్నాను, నీవు నాకు ఇచ్చిన లేదా అనుగ్రహించిన వారిని నీ నామమున వారిని కాపాడి తిని అన్నాడు. రైట్. ప్రభుకు స్తోత్రం. గట్టిగా హల్లెలూయా చెప్దాం. సో తర్వాత లేఖనాలు మనం గమనించినప్పుడు మీరు ఇంకా ఆయన ప్రార్థన చేస్తూ చేస్తూ వెళుతూ మరొక అంశాలు మనం చూస్తాం. తండ్రి నీ వాక్యమందు వీరిని ప్రతిష్ఠించుము అన్నాడు. ప్రభుకు స్తోత్రం. ఏలయనగా నీ వాక్యమే సత్యం. యోహాను సువార్త 17వ అధ్యాయాన్ని గురించి మాట్లాడుతున్న 17వ వచనంలో. తర్వాత మీరు 20, 21వ వచనాన్ని చూసుకోగలిగితే అక్కడ ఏమని ప్రార్థన చేస్తాడంటే, వారు ఐక్యము కలిగి తండ్రి నీవును నేనును ఏకమై ఉండులాగున, వీరును మనయందు ఏకమై ఉండులాగున వీరిని కనికరించమని సహాయించమని ప్రార్థన చేస్తాడు. ప్రభుకు స్తోత్రం చెప్దాం గట్టిగా గట్టిగా హల్లెలూయా. అండ్ మరో ప్రార్థన పెడి వినండి. తండ్రి నేను ఈ లోకంలో ఇక ఉండను, నీ దగ్గరికి నేను వచ్చిస్తున్నాను కనుక, వినండి శ్రద్ధగా వినండి ఈ మాట, వస్తున్నాను కనుక దుష్టుని నుండి వీరిని కాపాడము. స్తోత్రం. మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ఒకటి, మమ్మను శోధనలోనికి తేకుండా కాపాడము, కీడులో నుండి తప్పించుము. మూడోది, హలో, శోధనలోనికి తేకుండా కాపాడము, ప్రతి కీడు నుండి తప్పించుము. మూడోది, దుష్టుని నుండి కాపాడము. స్తోత్రం. దుష్టుని నుండి ప్రభు కాపాడాలంటే నీకు దేవుని యొక్క కంచె అవసరం, దేవుని కాపుదల అవసరం. అందుకే ఈ స్థలమందు ఈయన చేసిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా కేవలం నన్ను ఆశీర్వదించు అని చేసిన ప్రార్థన మాత్రం కాకుండా ఆయన అంటాడు, ఏ కీడు రాకుండా ప్రతి కీడులో నుండి నన్ను తప్పించు అన్నాడు. ఆయన కీడు నుండి తప్పించమని ప్రార్థన చేశాడు. కానీ క్రొత్త నిబంధనలో మన ప్రార్థన ఏంటి తెలుసా? కీడు మాత్రం కాదు, దుష్టుని నుండి కాపాడము. Every believer has to pray this prayer. ప్రతి విశ్వాసి ఈ ప్రార్థన చేయాలి, దుష్టుని నుండి కాపాడు. స్తోత్రం. మీకు ఈ మాట ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ఈ అంశం, ఈ పదం అన్నది చాలా ప్రాముఖ్యమైనది.
ప్రభుకు స్తోత్రం. ఇలా కూడా పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఫర్ ఎగ్జాంపుల్గా దేవుడు ఒకవేళ ఆశీర్వదించాడు కానీ కాపాడలేదనుకోండి. అందుకే సంఖ్యాకాండంలో 6వ అధ్యాయంలో 23వ వచనము నుండి రాయబడిన అద్భుతమైన మాట అక్కడ ఆశీర్వచనాన్ని మనం చూస్తాం. చూడండి, సంఖ్యాకాండం 20, ప్రభుకు స్తోత్రం,
మీరు ఇశ్రాయేలును ఎలా
26వ అధ్యాయము, రైట్,
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక.
సారీ 6వ అధ్యాయం, యా, సంఖ్యాకాండము 6వ అధ్యాయం. నేను జస్ట్
24. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించు.
ఓకే, ఈ 22వ వచనం నుండి ఇలాగ రాయబడింది. దేవుడు మోషేతో చెప్పిన మాట ఇది, జాగ్రత్తగా వినండి. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఇలాగో అనుమానం అన్నాడు. ఏమని? మీరు ఇశ్రాయేలును ఈలాగు దీవింపవలెను అన్నాడు. ఏ విధంగా దీవించాలి? యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాక. ప్రభుకు స్తోత్రం. అండ్ తర్వాత అంటాడు, యెహోవా నీకు తన సన్నిధి ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయును గాక. మొదటి భాగంలో మనం చూసుకోగలిగితే, ప్రభుకు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మొదటి భాగంలో మనం చూస్తే యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను, yeah, this is the point. ప్రభువా నన్ను దీవించి ఆశీర్వదించి మాత్రమే కాదు, కాపాడుమని ప్రార్థన చేయాలి. అందుకే యేసు ప్రభు శిష్యుల కొరకు చేసిన ప్రార్థన, దుష్టుని నుండి వీరిని కాపాడుమా. ఆయన ఆశీర్వదించి కాపాడితే ఏమీ నష్టం కుదరదు. ఆయన ఆశీర్వదించి కాపాడితే ఎలాంటి ఖర్చులు, వ్యర్థమైన ఖర్చులు జరగవు. స్తోత్రం. నా మాట అర్థమవుతుందా? ఆయన ఆశీర్వదించి కాపాడితే ఆ ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. ఆశీర్వదించి కాపాడకపోతే అంతా చెదిరిపోతాయి, గాలికి పొట్టు ఎగిరినట్టుగా ఎగిరిపోతాయి. అని కాపాడాలి. స్తోత్రం. నేను మాట్లాడుతుంది కేవలం భౌతికంగా దేవుడు మనల్ని కాపాడడం గురించి మాత్రం కాదు, మన శరీరాన్ని కాపాడడం మాత్రం కాదు. దేవుడు మనకు ఏ ఏ విషయంలో అయితే ఆశీర్వదించాడో దాన్ని కూడా దేవుడు కాపాడాలి. స్తోత్రం, హల్లెలూయా. అందుకే కదా సాతానుడు దేవుని సముఖంలో వచ్చి నిలబడి, నీవు యోబును చెప్తారని అనుకున్నాను నేను. యోబును అతనికి కలిగిన అంతటిని అన్ని చుట్టూ ఏం చేశాం? కంచె. అంటే దేవుడు యోబును కాపాడాడు, అతను కలిగిందంతా కూడా కాపాడాడు. So pray for this. అందుకే ఈ అంశాలలో ప్రార్థన చేసుకోవాలంటే, ప్రభువా నన్ను నేను కలిగిన దంతను కాపాడు ప్రభువా, దుష్టుని నుండి కాపాడు. Praise the Lord, హల్లెలూయా. లేకపోతే ఇలాగ వచ్చినట్టుగా వచ్చి ప్రభుకు స్తోత్రం. ఈ అంశాల్లో చెప్పడానికి వెళ్తుండగా మరో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. It is very very important. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఏంటంటే, నువ్వు ఏమి చేయడానికి వెళుతున్నావో నెవర్ టెల్ ఎనీ పర్సన్. ఎవరితో చెప్పొద్దు, చెప్పకుండా చేయి. పని పూర్తి అయిన తర్వాత కృతజ్ఞత కూడిక పెట్టుకో. అందరి ముందు చెప్పు, మైక్ పట్టుకొని చెప్పు, ఏమని? దేవుడు నాకు ఈ విధంగా అద్భుత కార్యం చేశాడండి, పలానా పని కోసం వెళ్ళాను, దేవుడు నా కార్యము సఫలము చేశాడు, పలానా వ్యక్తి ద్వారా కార్యం చేశాడు, పలానా వ్యక్తిని తీసుకొచ్చాడు, ఇక్కడికి వెళ్ళిన అక్కడ దేవుడు కార్యం. ఈ పని జరిగిన తర్వాత, పని జరగక ముందు ఎవ్వరితో చెప్పవద్దు. నీకు తెలియదు శత్రువు ఎవరి ద్వారా ఏ పని చేస్తాడో తెలియదు. అందుకే ఏ పని చేయడానికి వెళుతున్నా don't tell any person. Even నీకు బాగా తెలిసిన వాడు కావచ్చు, నీ ఫ్రెండే కావచ్చు, don't tell any person. ఎందుకు? భయం కాదు ఇక్కడ విషయం భయం కాదు. విషయం ఇక్కడ ఏంటంటే నీ పనికి ఆటంకము కలగకూడదు. అందుకే నువ్వు ఏమైనా పని చేయడానికి వెళ్తున్నప్పుడు నీ కోసం కావచ్చు, నీ కుటుంబం కోసం ఏదైనా మంచి కార్యం, క్షేమ వృద్ధి కొరకు చేయబోతున్న పనుల విషయంలో ఎవరితో చెప్పవద్దు, అది లీక్ చేయకూడదు. శత్రువు నువ్వు లీక్ చేసిన వెంటనే శత్రువుకు తెలుస్తుంది, శత్రువుకు తెలిసిన వెంటనే వాడు అడ్డగిస్తాడు, పని జరగకుండా. ఓకే, ప్రభుకు స్తోత్రం. ఇప్పుడు ఉదాహరణకు అనుకుందాం, టెర్రరిస్ట్ వాళ్ళు, ఉగ్రవాదులు ఏదో ఒక పట్టణంలో ఏదో ఒక స్థలంలో వారు దాడి చేయడానికి వెళుతున్నారు అనే విషయం తెలిసిందనుకోండి, అప్పుడు ఆ పట్టణ ప్రజలు, పట్టణ అధికారులు, ఓకే, పట్టణంలో ఉన్న రక్షణ దళాలంతా కూడా అలర్ట్ అవుతారు, జాగ్రత్త పడతారు. ఓకే, వారి ప్లాన్ని తిప్పికొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా మనము ప్రభుకు స్తోత్రం చెప్దాం. నీ ప్లాన్ని, నువ్వు చేయబోతున్న ప్లాన్ని శత్రువు తెలుసుకొని దాన్ని ఏమాత్రం కూడా చెడగొట్టకున్నట్లు ఎవరితో చెప్పకుండా రహస్యంగా చేయాలి. స్తోత్రం. కానీ ఎప్పుడు చెప్పాలి? అది చెప్పకూడదని కాదు, దేవుడు చేసిన కార్యం చెప్పకుండా ఎలా ఉండగలం?
అందుకే మనం చెప్పాలి. బట్ ఎప్పుడు అని అంటే కార్యము సఫలం అయిన తర్వాత. నేను చెప్తున్నాను కదా, అందుకే మైక్ పట్టుకొని చెప్పవచ్చు. కృతజ్ఞత కూడిక పెట్టి ఇప్పుడు ఇద్దరు ఒకరిని ఇద్దరు కాదు, 1000 మందికి చెప్పవచ్చు, నా దేవుడు గొప్ప కార్యం చేశాడని. స్తోత్రం. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యా, సో దేవుని యొక్క లేఖనాల్లో ఈ అద్భుతమైన ప్రార్థన, దుష్టుని నుండి కాపాడము. ఆమేన్. Yes, glory to God. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక.